హాయ్ వివర్స్, కొద్దిగా ఈ మధ్య ఎలక్షన్ డ్యూటీలో కొద్దిగా అటు ఇటు బిజీ అయ్యి వీడియో చేయలేదు. టుడే వీడియో వచ్చేసి TET +DSCకి సంబంధించి తెలుగులో పాఠం పేరు ఇచ్చి రచయిత కానీ దాని ఇతివృత్తము ప్రక్రియ ఏది అని అడుగుతుంటాడు. ఇవి కంపల్సరీ కాబట్టి ఇవి నేర్చుకుందాం. అభినందన పాఠం పేరు అభినందన. అభినందన అనేది శేషం లక్ష్మీనారాయణాచార్య రచించాడు. ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి, శ్రమ గౌరవం. ప్రక్రియ గేయం. అయితే దీనికి కోడు అభినందన. అభినందన అనే పాఠాన్ని శేషం లక్ష్మీనారాయణాచార్య రచించాడు కదా. అయితే గేయ రూపంలో ఈయన గేయ రూపంలో దేశభక్తి గురించి పాడాడు. అయితే అందరూ శేషం లక్ష్మీనారాయణాచార్యను అభినందించాడు, లేదా నందన నారాయణాచార్య. నెక్స్ట్ స్నేహబంధం, స్నేహ సూరి లేదా స్నేహబంధం అనేది చిన్నయసూరి రచించాడు. అయితే దేని గురించి అంటే నైతిక విలువలు కలవు. ఇది ఎలా ఏంటి అంటే ఒక కథ రూపంలో వివరించాడు. నెక్స్ట్ వర్షం. వర్షము అంటే వర్షం వస్తే వరదలు వస్తాయి. వరదలు వచ్చినప్పుడు ఇది ప్రకృతికి సంబంధించింది కాబట్టి వర్షం అనేది ఇతివృత్తం ప్రకృతి చిత్రణకు సంబంధించింది. ఇది ఖండకావ్యం. ఖండకావ్యము అంటే వస్తు వైవిధ్యంతో కలిగిన కథా వస్తువునే ఖండకావ్యం అంటారు. ఇది స్వీయ చరిత్రకు సంబంధించింది. దీన్ని రచించింది పల్ల దుర్గయ్య. వర్షం పల్ల దుర్గయ్య రచించాడు. ఇతివృత్తం వచ్చేసి ప్రకృతి చిత్రణ ఖండకావ్యం. ప్రక్రియ వచ్చేసి ఖండకావ్యం, ఇంపార్టెంట్. లేఖ. లేఖ అనే పాఠం అనేది దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి లేఖ రాసేటప్పుడు చరిత్రకు సంబంధించి, సంస్కృతికి సంబంధించి లేఖలు రాస్తారని అలా గుర్తుపెట్టుకోవచ్చు. ప్రక్రియ వచ్చేసి దీనికి ఏం కొత్తగా ఉండదు. లేఖ అంటే ప్రక్రియ కూడా లేఖనే ఉంటుంది. యాత్ర రచన కూడా ఉంటుంది. శతక సుధ. శతక సుధను రచించింది శతక కవులు. ఇతివృత్తం వచ్చేసి శతకాలు అనేవి ఫస్ట్ నైతిక విలువల గురించి తెలియజేస్తాయి కాబట్టి దీని ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు. ప్రక్రియ వచ్చేసి శతకం. శతకం అంటే 100 లేదా 108 పద్యాలు కలిగి ఉంటే దాన్ని శతకం అంటారు. పోతన బాల్యం. పోతన బాల్యాన్ని రచించింది వానమామలై వరదాచార్యులు. బాల్యము పిల్లల ఆసక్తులు, ఇలా కోడ్ గుర్తుంచుకోండి. బాల్యము పిల్లల ఆసక్తులు ఎవరు రచించారు? వానమామలై వరదాచార్యులు. ప్రక్రియ వచ్చేసి కావ్యం.
ఉడత సాయం. ఉడత సాయం అనేది ఎవరు రచించారు? గోనబుద్ధారెడ్డి. ఇది రామాయణానికి సంబంధించింది. రాముడికి ఉడత సాయం అంటారు కదా, అలా ఉడత రామాయణానికి సంబంధించింది. ఉడత సాయాన్ని రచించింది గోన బుద్ధారెడ్డి. సాయం చేసింది కాబట్టి ఇతివృత్తం వచ్చేసి సహకారం. ప్రక్రియ వచ్చేసి ద్విపద, ద్విపద ప్రక్రియ. నెక్స్ట్ పాఠం పేరు చెరువు. చెరువు అనేది ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి, పర్యావరణం. ప్రక్రియ మాత్రం స్వగతం. స్వగతం అంటే తన గురించి తాను చెప్పుకుంటూ ఉంటుంది కాబట్టి ఇది చెరువు అంటే ఇది కూడా ఇంపార్టెంట్. చెరువు అనే పాఠము ఏ ప్రక్రియకు సంబంధించింది అంటే స్వగతం అనే ప్రక్రియకు సంబంధించింది. ఇతివృత్తం వచ్చేసి పర్యావరణం, సంస్కృతి. ఈ చెరువులు అనేవి మన సంస్కృతి, మన పర్యావరణంలో భాగం కాబట్టి. నెక్స్ట్ చీమల బారు, బారు రామారావు. చీమల బారును రచించింది పొట్లపల్లి రామారావు. కోడు ఒకవేళ బారు రామారావు అలా గుర్తుంచుకోండి. చీమల యొక్క వాటి యొక్క పనితీరును గురించి వివరిస్తారు కాబట్టి వ్యక్తిత్వ వికాసం ఇతివృత్తము. నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి వచన కవిత. వచన కవితలో ఛందో నియమాలు అనేవి ఏవి లేకుండా సాగిపోయే ప్రక్రియ. బాలనాగమ్మ ఈమె యొక్క ఇందులో ఈ పాఠం పేరులో సాహసం ఎక్కువ ఉంటుంది. బాలనాగమ్మ యొక్క సాహసం గురించి ఇతివృత్తం వచ్చేసి సాహసము. ఈ ప్రక్రియ వచ్చేసి జానపద కథ నుంచి జానపద కథ రూపంలో సాగుతుంది కాబట్టి ఇది జానపద కథ. పల్లెటూరి పిల్లగాడ. పల్లెటూరి పిల్లగాడ. పల్లెటూరులో మామూలుగా హనుమంతు అనే నేమ్స్ ఉంటాయని గుర్తుంచుకోండి. పల్లెటూరి పిల్లగాడ అంటే సుద్దాల హనుమంతు. హనుమంతు అనేటాయన మానవీయ విలువలు లేదా బాల కార్మికుల గురించి తెలియజేస్తున్నాడు. ఏ దేంట్లో అంటే పాట రూపంలో. కాబట్టి ప్రక్రియ వచ్చేసి పాట. ఎవరి గురించి అంటే మానవీయ విలువలు, బాల కార్మికుల గురించి కాబట్టి ఇతివృత్తం వచ్చేసి మానవీయ విలువలు, బాల కార్మికుల గురించి. కాపాడుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దాని యొక్క ఇతివృత్తం వచ్చేసి పర్యావరణం. ప్రక్రియ వచ్చేసి సంభాషణ. ఇది సంభాషణ రూపంలో సాగే ప్రక్రియ. సో వీలైతే మీకు నచ్చిన కోడ్స్ కూడా మీరు పెట్టుకొని మొత్తం మీద అయితే ఇవి పాఠం పేరు, ఇతివృత్తము, ప్రక్రియ అయితే గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇది 6th క్లాస్కి సంబంధించింది. TET DSCలో తెలుగులో మ్యాక్సిమం ఇతివృత్తము, ప్రక్రియ అని అడుగుతూ ఉంటాడు. ఒక మార్కు గ్యారంటీ.